Praise the lord, hallelujah. ఈ SMITH WIGGLESWORTH గారి జీవితంలో ఒక జరిగిన ఒక సంఘటన. ఈయన ఎక్కడో సువార్త పరిచర్యకెళ్ళి వచ్చారు. వచ్చిన తర్వాత ఆయనకు సమాచారం అందింది. ఏమనంటే, ఆయనకు తెలుసున్న వ్యక్తి పగలంతా మైన్స్లో పనిచేస్తాడు, రాత్రి సువార్త ప్రకటించుకుంటూ పోతాడు, మళ్ళీ పగలంతా డ్యూటీ. చాలా బలమైన పరిచర్య చేశాడు అతను. హీలింగ్స్ పరిచర్య కూడా చేశాడు అతను. అతనికి అనారోగ్యం వచ్చిందని, టీబీతో శరీరం అంతా కృషించిపోయిందని, ఆల్మోస్ట్ బోన్స్ కనపడుతున్నాయని, చనిపోయే స్థితిలో ఉన్నాడని, ఆరు సంవత్సరాల నుంచి మంచం పట్టాడని ఈయన తెలిసింది. ఈయన పిలిచారు. ప్రభు కూడా, అతని పేరు లాజరు, లాజర్ను నేను లేపుతాను, లాజర్ను నేను స్వస్థపరుస్తాను, వెళ్ళు లాజర్ను లేపు అన్నారట యేసు ప్రభు. స్తోత్రం కలుగునుగాక. ఈయన ముందే తెలుసు, ప్రార్థన చేస్తూ ఉండుండొచ్చు, కానీ ఆ రోజు లాజర్ను నేను స్వస్థపరుస్తాను, నువ్వు వెళ్ళి లాజర్ను లేపు అన్నారంట. ఆయన స్వస్థపరచొచ్చు కదా అక్కడే, ఈయన పంపటం ఏంటి? దాని వెనకాల కూడా లేఖనాలు ఉంటాయి. వెంటనే బయలుదేరి వెళ్ళాడు. వెళ్ళేవారు వచ్చేవారు. ఆయన అందరినీ పైకి రావద్దని ఒక ఏడుగురిని మేడ మీద తీసుకెళ్లారు. అక్కడ వ్యక్తి పడుకుని ఉన్నాడు, ఎముకలే ఉన్నాయి, కళ్ళలో ఉందంట ప్రాణం, చర్మం అంతా కూడా ఎముకలకు అతుక్కుపోయింది, కండ అసలు లేదేమో అన్నట్టుంది. వెంటనే ఆయన చెయ్యి, అందరూ చేయి పట్టుకుని చుట్టూ నిలబడ్డారు. చదివాను నేను, ప్రార్థన ఏం చేయలేదంట. ఈయన కూడా ప్రార్థన చేద్దామని కూడా అనలేదంట. అతనికి అసలు మెలకువే లేదు, స్పృహ లేదు, లేడేమో అన్నట్టుగా ఉందన్నమాట. వింటున్నాడు. వెంటనే అందరూ కలిసి యేసు నామాన్ని పలుకుతూ యేసు నామాన్ని పలుకుతూ ఆరాధన చేయటం ప్రారంభించారు. రిపీటెడ్గా రిపీటెడ్గా కాసేపటికి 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 ఏం జరగలేదు. మళ్ళా మళ్ళా ఐదారు సార్లు ఏం అవ్వలేదు.
సరే, ఈ ఆరుగురిని కిందకి వెళ్ళిపోమన్నాడు. వెళ్ళిపోయిన తర్వాత ప్రభువును స్వస్థపరచనివ్వు అన్నాడంట. ఈయన ప్రభు నిన్ను స్వస్థపరుస్తానంటున్నాడు, స్వస్థత పొందుకో అన్నాడంట. మూలుగాడంట అతను. ఆ మాట విన్నప్పుడు అతని మనసు అక్కడ రాసి ఉంది ఏమనంటే, ఆరు సంవత్సరాల నుంచి పడున్నాను, పగలేమో కష్టపడ్డాను, రాత్రంతా సేవ, తెల్లవార్లు సేవ, సువార్త ప్రకటిస్తూ తిరిగాను. దేవుడు ఎందుకు నన్ను ఇలా చేయాలి? ఒకటా రెండా మూడా నాలుగు సంవత్సరాల, ఆరు సంవత్సరాలు అయింది. ఎందుకు దేవుడు నన్ను ఇలా చేయాలి? ఆయన కోసం నేను ఎంత శ్రమ పడ్డాను, రాత్రి పగలు ఎలా పరుగులెత్తాను, వెళ్ళిన చోటల్లో సువార్త ప్రకటించాను, నా కోసం నేను బ్రతకలేదు, నా లైఫ్ అంతా ఆయనకి ఇచ్చేశాను. ఎందుకు దేవుడు నాకు ఇది పెట్టాలి? ఎందుకు నాకు ఎందుకు ఇలా ఉంచాలి నన్ను ఆరు సంవత్సరాల నుంచి? ఎంతమంది ప్రార్థన చేశారు, నేను ప్రార్థన చేసుకుని ఏమవ్వలేదు అని మనసులో అనుకుంటూ మూలుగుతూ ఉన్నాడు. మళ్ళీ ఈయన రిపీట్ చేశారు, యేసు నిన్ను స్వస్థపరుస్తున్నాడు, లే అన్నారంట. ఏం జరగలేదు, చెయ్యలేగలేదు, కాలు లేగలేదు. ఈయన కూడా కిందకు వచ్చేసారు. కిందకు వచ్చిన తర్వాత అందరూ చూస్తుండగా అతని బెడ్రూమ్లో లేచి నుంచుని బట్టలు వేసుకుని మెట్లు దిగి కిందకు వచ్చాడంట. స్తోత్రం కలుగునుగాక. Praise the Lord, hallelujah, hallelujah. అందరూ ఆశ్చర్యపోయారు. తర్వాత అతడు చెప్పింది ఏంటంటే, మీరు అలా చెప్పి వెళ్ళిన తర్వాత నాకు అర్థమైంది, నేను దేవుని మీద ఆయాసం పెట్టుకున్నా, దేవుని మీద నేను ఆయాసం పెట్టుకున్నా. నేను ఎంత కష్టపడి ఇలా సేవ చేస్తే ఏంటి నాకు ఇది? ఎంతమంది ప్రార్థన చేశారు, మీరు చేయలేదా ప్రార్థన, నేను చేయలేదా ప్రార్థన, ఇన్ని సంవత్సరాల అని దేవుని మీద కక్ష కాదు కానీ ఆయాసం, ఎందుకు నాకు ఇలాగ. కానీ కిందకు వచ్చేసిన తర్వాత పరిశుద్ధాత్మ సహాయం చేశారు. ఒకే మాట అన్నాడంట, జీసస్ సారీ, I'm sorry, నీ మీద నాకు కోపంగా ఉంది, సారీ, నన్ను క్షమించు అన్నారంటంతే. వెంటనే శరీరంలోనికి గొప్ప శక్తి వచ్చేసింది, లేచాడంతే. స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఒక్కొక్కసారి దేవుని మీద మనకు ఆయాసం ఉన్నా, ఆయన శక్తి దగ్గరగా ఉన్నా అది మనలో పనిచేయదు. ఐదు సార్లు, ఆరు సార్లు, ఏడు సార్లు యేసు లేపుతానంటే మరి ఈయన వెళ్ళాడు, ఏం లేవలా. ఐదు సార్లు, ఆరు సార్లు లేవలా. ఈయనకి అనుమానం రాలేదు, కానీ ఏదో జరుగుతుంది, దేవుడు కార్యం చేస్తారు అని చెప్పేసి వచ్చారు. వచ్చిన రెండు నిమిషాలకి ఈయనలో అంతర్మదనం అనమాట.
అంగీకరించు, ఆయన స్వస్థపరుస్తున్నాడు, thanks చెప్పి స్వీకరించు అని వచ్చేసారు ఈయన కిందకి. ఆయన వెనకాలే లేచి నుంచుని స్లోగా మెట్లు దిగి వచ్చేసారు. మళ్ళీ ఎన్ని సంవత్సరాలు బ్రతికి సేవ చేశాడు. స్తోత్రం కలుగునుగాక. ఇవన్నీ అక్కడక్కడ ఒకటో రెండో అనుకోవద్దు, అవి మన మధ్యన కూడా జరుగుతాయి, జరగబోతున్నాయి. ఆయనకు సమస్తము సాధ్యమే. Praise the lord, హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రం.